అతడే ఆశకు బీజం. ఆశలనే ఎరువు వేసి పండించిన ఆనందపు పంట. తరతరాలుగా పెంచి పోషించిన సొత్తు ఎల్లప్పుడూ అందరి కడుపులను నింపుతాడంట. గొప్ప వ్యక్తి, ఒక మహాత్ముడు. అతడికి నేను తలవంచి నమస్కరిస్తాను. అతడే నా దేశపు రైతు. ధాన్యం ఒకటైనా లేదా నిండిన గోదామైనా ఆకలితో నిద్రపోనివ్వదు అమ్మ ప్రేమ. అటువంటి వరం పొందింది. ఒక పావును కూడా సేరు వడ్లుగా చేస్తుంది. అడుగుతో అడుగు కలిపి నడుస్తుంది. ఆమె చేతిలోనే పూర్తి అధికారం ఉంది. ఆమెకి నేను తలవంచి నమస్కరిస్తున్నాను. ఆమె నా దేశపు రైతు. నీరు, గాలి, వాన వారి మిత్రులు. కష్టమే వారికి నిజమైన నేస్తం. చీకటైనా ఎండైనా వారికి భయం లేదు. సోమరితనం అనే మాట వారికి అసలు నచ్చదు. ప్రపంచానికి సేవ చేయడం అదే వారి జీవన సందేశం. వారికి నేను తలవంచి నమస్కరిస్తున్నాను. వారే నా దేశపు రైతులు. వారు అందరికీ సేవ చేస్తారు. అదే వారి సంస్కారం. వారు ఎవరినీ ద్వేషించరు. ఈ కుటుంబం అందరినీ గౌరవిస్తారు. దేశ శ్రేయస్సుకు వీరు చాలా గొప్ప సహకారం అందిస్తారు. వారికి నేను తలవంచి నమస్కరిస్తాను. వారే నా దేశపు రైతులు. ఈ కిసాన్ దివస్ సందర్భంగా IIFL Finance రైతులందరికీ చేస్తోంది నమస్కారం. వీరి కష్టంతోనే అవుతుంది మన దేశం బంగారం.